హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇవాళ Bangalore లో ఈ సంవత్సరం మొదటి వర్షం స్టార్ట్ అయింది, చూడండి. చూసారు కదండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి జనవరి తర్వాత ఎండాకాలంలో పడే వర్షం అనమాట. అంటే ఇప్పుడు మనకి మే నెల నుంచి ఎండలు బాగా ఎక్కువైపోతాయి కదండి. ఎండాకాలంలో కూడా Bangalore లో వర్షాలు పడుతూనే ఉంటాయి. యాక్చువల్గా Bangalore లో వర్షాలు పడాలి అంటే అసలు సీజన్ కానీ అలాంటిది ఏమి ఉండదండి, ఎప్పుడు పడితే అప్పుడు వర్షాలు పడేవి. కానీ ఈసారి మాత్రం అస్సలు వర్షాలు పడలేదండి. రామనవమి శ్రీరామనవమి రోజైనా కూడా మనకి వర్షాలు పడేవండి, లేకపోతే ఆ రోజు మరుసటి రోజైనా వర్షాలు పడేవి. కానీ ఈసారి అయితే ఎంత వేడో ఎంత ఉడుకో అసలు Bangalore లో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి. మీలో ఎంతమంది Bangalore లో స్టే చేస్తున్నారు, అలాగే ఈ వేడి ఉడుకుని ఎంతమందికి ఎల్లప్పుడూ ఉండేదానికన్నా ఈసారి కొంచెం ఎక్కువగా ఉందని ఎంతమందికి అనిపించిందని నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి అయితే ఈ సంవత్సరంలో వచ్చిన మొదటి వర్షం అండి, అందుకే వీడియో చేశాను. చేసిన వెంటనే వీడియోను కూడా పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో మనందరికీ మెమొరీగా మెమొరబుల్గా ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నానండి. నాకు స్పెషల్గా చాలా ఇష్టం వర్షం అంటే, చాలా ఇష్టం నాకు. కానీ ఈ సంవత్సరం పడిన ఫస్ట్ వర్షం కాబట్టి మనందరం గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ వీడియోని అయితే తీశానండి. సో ఈసారి చాలా అంటే చాలా వేడిగా ఉందండి Bangalore లో. ఈ వేడికి మనం ఎన్ని నీళ్లు పోసినా కానీ మొక్కలకి అసలు సాటిస్ఫాక్షన్ అనేది ఉండలేదండి వాటికి. ఉదయం సాయంత్రం నీళ్లు పోసినప్పటికీ కూడా సాయంత్రానికి మళ్ళీ మధ్యాహ్నం అప్పుడు చూస్తే ఎండలప్పుడు మొక్కలు చూస్తే కనుక అలా ఆకులు అనేవి వాడిపోయి ఉండే అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ పైన టెర్రస్ నుంచి నీళ్ళు అయితే పడుతున్నాయి కదండి, నేను ఒక బకెట్ తీసుకొచ్చి ఈ నీళ్ళని స్టోర్ చేద్దామని అనుకుంటున్నానండి. రేపు ఎప్పుడైనా మొక్కలకి పోయటానికి చాలా బాగుంటాయి. వర్షం నీళ్ళు కదా, వేస్ట్ చేయకుండా మొక్కలకి పోస్తే చాలా మంచిదండి. అందుకే నేను ఈ నీళ్ళని ఇక్కడ సేవ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, మొత్తం మొక్కలకంతా ఎంత ఆనందంగా ఉన్నాయో మొక్కలంటే, చాలా అంటే చాలా. అవి ఎంత ఆనందంగా ఉన్నాయో చెప్పలేము, కానీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ వర్షం చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా మొక్కలన్నీ చూడండి వానలో పెట్టేశాను. కొన్ని వాన లేకుండా అలా టెర్రస్ కింద అంటే మన ఇంటి కింద ఉన్న మొక్కలు అవి కూడా షేడ్ కింద ఉన్న మొక్కలన్నీ కూడా బయటికి లాగేసి బయట పెట్టేశాను అనమాట వర్షానికి. మనకి పిల్లలు పుట్టగానే మనకి బిడ్ తల్లి పాలు అనేది ఎంత ముఖ్యమో మనకి. అలాగే వర్షపు నీళ్ళండి, మొక్కలకి వర్షపు నీళ్ళు చాలా అంటే చాలా మంచివన్నమాట. అమ్మ పాలంతా శుద్ధమైనవి అనమాట నీళ్ళు. మనము ఏ పెస్ట్ వచ్చినా ఏది వచ్చినా ఆ మొక్కని తీసుకెళ్ళాలా, వానలో కాసేపు మీరు పెట్టేశారంటే పెస్ట్ కాదు కదా, ఏ పురుగులు ఉన్నా కూడా అలా చనిపోతాయి గట్టిగా వాన పడిందంటే. సో అది అన్నమాట వాన నీళ్ళకు ఉండే బలం. మొక్కలు చూడండి, ఇప్పటిదాకా కొంచెం అలా ఆకులన్నీ పండిపోయినట్టుగా ఉండేవి కదా, ఇక పైనుంచి ఇలా పచ్చగా నిగనిగలాడుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి వర్షం పడింది కదండి, ఇప్పుడు మీరు ఏదైనా పెట్టిన మొక్క, కొత్తగా పెట్టిన మొక్కలు అవ్వచ్చు. నేనైతే నా గార్డెన్లో చాలా వరకు మొక్కలు రీపాటింగ్ చేశానండి. అవి కూడా చాలా కొత్తగా పెట్టిన మొక్కలన్నీ కూడా చాలా ఉన్నాయి. వాటికైతే చాలా అంటే చాలా హ్యాపీ అన్నమాట. ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా చల్లగా అయిపోయింది ఒక్కసారిగా. ఇన్ని రోజులు చాలా ఎండగా, ఈరోజు ఉదయం నుంచి కూడా బాగా ఎండగా ఉండేదన్నమాట. ఎండలన్నీ కొంచెం తగ్గి వర్షం పడేసరికి కొంచెం చల్లదనం అని అనిపించింది అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. వాన్లో వీడియో చేస్తున్నాను అనమాట. వాన్లో నిలబడి నాకు గొడుగు తీసుకొని, నేను నాన్న పర్వాలేదు, నేను నాన్తాను, నాకు ఇష్టమే, కానీ ఫోన్ నానిపోతుందని చెప్పి నేను అందుకే కొడ గొడుగు పట్టుకొని వర్షంలో వీడియో అయితే తీసానండి. నేను ఈ మొక్కది సపరేట్గా మీకు ఒక వీడియో చేద్దామని అనుకున్నానండి. సో ఈ మొక్క బోగన్విల్లే మొక్క అని చెప్పి నేను పెట్టాను కదండి. రీపాటింగ్ వీడియోని కూడా మీకు డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను. సో ఎవరైనా చూడలేదనుకుంటే ఆ వీడియోని కూడా మీరు చూడొచ్చు. నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్క అండి. ఇది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఫ్లవరింగ్ అని చెప్పాడండి అతను. నేను తెచ్చుకున్నప్పుడు ఫ్లవరింగ్ అయితే లేదనమాట. ఆకులు మాత్రం చిగురు ఆకులు పింక్ కలర్లో ఉండేవన్నమాట. సో ఇప్పుడైతే స్టార్టింగ్ అయ్యిందనమాట, మెల్లగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు వర్షాలు పడినాయి కదా, ఇంక అసలు చెప్పక్కర్లేదనమాట. ఒక్క వర్షం పడితే చాలండి, మొక్కలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇంకా అసలు ఇంకా ఏమి మీరు ఎక్కువగా మొక్కల గురించి శ్రద్ధగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఒక ఐదు నిమిషాలు ఎంత వచ్చిందండి వర్షం, అంతలోనే చూడండి బకెట్ అంతే సగం దాకా అయిపోయిందనమాట, సగం పైనే అయిందనమాట. Bangalore లో కూడా వర్షాలు ఎక్కడెక్కడ పడినాయో తెలియదండి, కానీ మా ఏరియాలో మాత్రం బాగా వచ్చిందండి వర్షం. అందుకే వీడియో అయితే తీసానండి నేను. ఇక్కడ చూసారు కదా, ఈ మందార పువ్వు, ఎల్లో కలర్ మందార పువ్వు కూడా పూసిందనమాట ఈరోజు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మీరేమంటారు మరి, మీకు ఎలా అనిపించింది అనేదాని అనేదాన్ని నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.